జై శ్రీరామ్. pehalgaon దాడి తర్వాత అందులో ఆ దాడిలో పాకిస్తాన్కు చెందిన తీవ్రవాదులు ఉన్నారు అనే విషయాన్ని భారతదేశం ఖచ్చితంగా నమ్ముతున్న తర్వాత ఇక రెండో విడతగా అంటే ఈ ఫ్లోలో, ఈ వ్యవస్థలో ఒక కొత్త విషయాలు కొన్ని వెలుగులోకి వస్తున్నాయి. అంటే కొత్త విషయాలు అంటే ఒక వాణిజ్యపరమైన సమస్యను లేదా వాణిజ్యపరమైన ఎత్తులను, ఎత్తుగడలను china pakistan కలిసి భారతదేశాన్ని అప్రతిష్ట పాలు చేయటానికి pehalgaon ఘటన ఉపయోగపడింది వారికి అని ఒక వాదన వస్తున్నది. అంటే విషయం ఏమిటంటే ఇప్పుడు మనమందరం గమనిస్తున్నాం కదా, ఇప్పుడు ట్రంప్ china మీద సో పన్ను శాతం పెంచడము నూరు నూరు శాతము, నూట ఇరవై శాతం, నూట నలభై శాతం అలా అని చెప్పి china కూడా అమెరికా మీద ఈ శా పన్ను శాతాన్ని పెంచడం చే ఇవన్నీ వాణిజ్యపరమైన యుద్ధాలు జరగడం వల్ల చైనాలో ఉత్పత్తి తగ్గుతుంది. అదే క్రమంలో భారతదేశానికి అమెరికాకు స్నేహబంధం పెరుగుతుంది. ఈ క్రమంలో భవిష్యత్తులో భారతదేశము china కనుక కలిస్తే భారతదేశం యొక్క ఉత్పత్తులు ఆ దేశానికి ఎక్కువగా వెళ్ళి భారతదేశం మరింత బలపడే అవకాశాలు ఉన్నాయని china భావిస్తుందని ఒక ఆలోచన, ఒక వాదన వస్తున్నది. ఈ వాదనను అంటే చైనాను china ఇప్పుడు ఏం చేయాలంటే భారతదేశాన్ని డిఫేమ్ చేయాలి, ఏ రకంగానైనా డిఫేమ్ చేయాలి. ఎలా చేయాలి అనేదానికి ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించడానికి ముఖ్యంగా అమెరికాలోని పెట్టుబడిదారులను లేకపోతే అన్న అమెరికాలో ఉన్న రాజకీయ నాయకులను ప్రభావితం చేసే విధంగా అమెరికా ఉపాధ్యక్షుడు భారతదేశంలో పర్యటన చేస్తున్న నేపథ్యంలో pehalgaon ఘటనను ఉద్దేశపూర్వకంగా పాకిస్తాన్తో చేయించింది అనేది ఒక వాదన వస్తున్నది. అంటే pakistan భుజం మీద china తుపాకీ పెట్టి china గుళ్ళతో భారతీయుని కాల్పించాడు. ఇందులో ఒకటి మాత్రం స్పష్టంగా తెలుస్తున్నది ఏంటంటే china china చెప్పినా చెప్పకపోయినా దాడి జరిగింది భారతీయుల మీద కాబట్టి భారతీయులు ఊరుకునే ప్రసక్తి లేదు. భారత ప్రభుత్వము కక్ష తీర్చుకోవాల్సిందే, పగ సాధించాల్సిందే అనేది ఒక వాదన. ఇది ఒక విషయం.
ఇందులో ఇంకొకటి తెలుస్తున్నది ఏంటంటే, ఒక ముస్లిము అతను చనిపోయాడని, ఒక ముస్లిం అతను వీళ్ళని కాపాడే ప్రయత్నంలో కూడా చనిపోయాడని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. కానీ అలా కాదు, వాస్తవంగా అది జరగలేదని చెప్పని వచ్చిన తర్వాత ఫటాఫట్ వాళ్ళు వచ్చి తొందరపడి కాల్చేస్తున్నారు. కాలుస్తే ఒక ముస్లిం అతను చనిపోయాడు. అందులో చనిపోతే అరే ఓ ముసల్మాన్ చేస్తే దిక్కురా క్యా దేకో అంటే మళ్ళీ అందరు చంపే వాళ్ళందరూ కూడా మరి హిందువులా ముస్లింలా క్రిస్టియన్లా ఏది తెలియదు కదా, తెలియదు కాబట్టి అందరూ పాయింట్లు విప్పి చూసి అప్పుడు కాల్చారు. అంతవరకు ఆలోచన వాళ్ళకు లేదు. ఒక ముస్లిం వ్యక్తి చనిపోయిన తర్వాత అంటే పొరపాటున లేకపోతే ఆవేశంతో తొందరపాటులో కూడా ఒక వ్యక్తి ముస్లిం వ్యక్తి చనిపోయిన తర్వాత ఈ రకంగా అందరి పాయింట్లు విప్పించి కాల్చి చంపారనేది, చూస్తూ కాల్చి చంపారనేది ఒక వర్షన్ వస్తున్నది. ఏదైనా ఒక భయంకరమైన వాతావరణం లోపల pakistan ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో, ప్రజెంట్ పరిస్థితి లోపల pakistan ప్రభుత్వము, మన సినిమాలో చూస్తాం కదా, బీహారీ suparigang, suparigang అని అంటారు. డబ్బులు ఇస్తే వాడిని చంపేస్తారు, వీడిని చంపేస్తారు, బీహార్ నుంచి వచ్చారు వాళ్ళు, ఒరిస్సా నుంచి వచ్చారు వాళ్ళు గూండాలని చెప్పి ఏ రకంగానైతే సినిమాలో, తెలుగు సినిమాల్లో చూస్తున్నామో అలాంటి పా పాత్ర ప్రస్తుతము pakistan ప్రభుత్వము పోషిస్తోంది. అరే నీకు టెన్ బిలియన్ డాలర్లు ఇస్తాము, ఈ పని చేయించి పెట్టు నాకు అని చెప్పని చెబితే వాళ్ళు pakistan ప్రభుత్వం ఈ పని చేస్తుంది. అంటే pakistan ప్రభుత్వం ఒక సుపారీ ప్రభుత్వం అయిపోయింది, suparigang అయిపోయిందన్న విమర్శ కూడా వస్తున్నది. ఇది వాళ్ళకు సంబంధించిన విషయమే, పాకిస్తాన్కి సంబంధించిన విషయమే. కానీ వాని వల్ల, pakistan వల్ల భారతదేశంలో రగులుతున్న రక్తానికి ఇప్పుడు జవాబు కావాలి అని చెప్పి, ఈ ఆవేశానికి జవాబు కావాలనే పాకి భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారు. ఒక ఒకవైపు వాణిజ్యపరమైన సమస్యలతో china పాకిస్తాన్తో ఈ గేమ్ ఆడించింది, ఈ దారుణాన్ని కొడిగట్టింది అనేది ఒక వర్షన్ అయితే, ఏవలైతే మనకి ఎట్లా వాడు శత్రువే కదా, ఈ రకంగా కొన్ని డబ్బులు వస్తున్నాయి, కొంచెం పని వస్తున్నది, కొంచెం మంచి మనకు కొంత పేరు వస్తున్నది, మనం కూడా మనమంటే భయపడే పరిస్థితి వస్తున్నది అని చెప్పని pakistan కూడా అనుకొని ఉంటాడు. కానీ సింధు నది జలాలను ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం అనేది పాకిస్తాన్కు పెద్ద దెబ్బే. అంతేకాదు, ఇది ఒక్క రకంగా దెబ్బ కొట్టడం కాదు, నాలుగు వైపులా నలభై దెబ్బలు కొడితేనే ఇంకొకసారి వాడు మన జోలికి రాడు. ఇజ్రాయెల్ పాలస్తీనాను ఎలా దెబ్బ కొట్టిందో భారతదేశం pakistan అలా దెబ్బ కొడితేనే ఇంకెప్పుడు కూడా ఎవ్వరూ మన జోలికి రారు. ఇది మాత్రం భారతదేశ ప్రభుత్వం గమనించాల్సిన అంశము. జై శ్రీరామ్.